JyotiMalhotra కదలికలపై ఇప్పుడు అనుమానం వచ్చి పోలీసులు, సైన్యం చెక్ పెట్టారు. అయితే ఏడాది క్రితమే ఆమె కదలికల్ని అనుమానించాడు కపిల్ జైన్. 2023లో ఆమె రెండుసార్లు పాకిస్తాన్ని సందర్శించారు. ఆ తర్వాత కశ్మీర్లో కూడా పర్యటించారు. ఈ వరుస పర్యటనల వెనుక ఏదో రహస్యం ఉండే ఉంటుందని అనుమానించాడు కపిల్ జైన్. పాకిస్తాన్, ఆ తర్వాత వెంటనే కశ్మీర్, ఇలా రెండుసార్లు ఆమె పర్యటనల షెడ్యూల్స్ ఉండడం ఆయన అనుమానానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. అయితే కపిల్ జైన్ ఈ విషయాన్ని ఏడాది క్రితమే సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు. జాతీయ దర్యాప్తు సంస్థ అధికారుల్ని అలర్ట్ చేశారు. ఆమెపై నిఘా పెట్టాలన్నారు. ఆమె కదలికలు అనుమానంగా ఉన్నాయని కూడా చెప్పారు. కానీ అప్పట్లో ఎవరూ పట్టించుకోలేదు కపిల్ జైన్ మాటల్ని. ఇప్పుడు ఆమె అరెస్ట్ అనంతరం అందరూ కపిల్ జైన్ని ప్రశంసిస్తున్నారు. ఆయన అప్పట్లో చేసిన పోస్ట్ కాస్త వైరల్గా మారింది. ఇక దర్యాప్తు సంస్థ అధికారులు చేయాల్సిన పని ఏడాది క్రితమే కపిల్ జైన్ చేసేశారని ఆయన్ను చాలామంది ప్రశంసిస్తున్నారు. ఆయన సూచనల్ని అప్పట్లో అధికారులు ఎందుకు పట్టించుకోలేదంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. కపిల్ జైన్ గత ఏడాది మేలో పెట్టిన ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారడం విశేషం. 2023లో పాకిస్తాన్ వీసా కోసం భారత్లో ఉన్న ఆ దేశ హై కమిషన్ ఆఫీస్కి వెళ్లిన సందర్భంలో ఆమెకు అక్కడ పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ పరిచయాలతోనే ఆమె పాకిస్తాన్ వెళ్లి అక్కడ అధికారులతో భేటీ అయ్యారు. అప్పుడే ఆమె భారత్కి చెందిన కీలక సమాచారాన్ని పాక్ అధికారులకు చెప్పినట్టు సమాచారం. దీనికోసమే ఆమె ట్రావెల్ వ్లాగ్ పేరుతో భారత రహస్యాలన్నీ సేకరిస్తున్నట్టు కూడా అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. పెహల్గాం దాడి తర్వాత ఆమె విషయంలో పోలీసులు, సైన్యం అలర్ట్ అయ్యారు. గత ఏడాది కపిల్ జైన్ పోస్టుని కనుక అధికారులు చూసి అప్రమత్తమై ఉంటే పెహల్గాం జరిగేది కాదేమోనంటూ నెటిజన్స్ కూడా చెప్తున్నారు.